హాయ్ హలో గాయ్స్, ఈరోజు నేను mashroom curry చేశాను. సో చాలా టేస్ట్ కుదిరింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. జీలకర్ర వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, తర్వాత కొబ్బరి పేస్ట్ వేసి అది కూడా 1 ఫుల్ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ధనియాల powder and garam masala 1 tea spoons వేసేసి కొంచెం కరివేపాకు కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి పెద్ద సైజు ఉల్లిగడ్డను అలాగే 2 పచ్చిమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. 1 మినిట్ ఇట్లా ఉడికించాలి. ఇందులో 1 spoon of salt, 1.5 spoon salt, అలాగే 1 spoon of 1 teaspoon of turmeric powder, అలాగే మన కారం చూసుకొని 1.5 స్పూన్ వరకు వేసుకోవచ్చండి. వేసేసి బాగా కలుపుకుందాం. ఇందులో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి బటర్ మష్రూమ్స్ని యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి నాకు ఒక ప్యాకెట్ వేసానండి, దీంట్లో పడుతుంది ఈ కన్సిస్టెన్సీలో అయితే గ్రేవీలో.
నేనేం కట్ చేయట్లేదు, డైరెక్ట్గా వేసా. ఇట్లా అయితే పిల్లలు తినడానికి ఇష్టపడతారు కదా. సో దీన్ని మనం కలుపుకొని అలాగే 2 టమాటోస్ని కట్ చేసుకొని మిక్సీలో ప్యూరీ చేసుకొని అది వేసేసుకోవాలి. టమాటోస్ని పచ్చిగానే వేసుకోవచ్చు, అలా బాయిల్ చేసన్నా యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపేసి దానికి 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకొని ముందు హైలో తర్వాత సిమ్లో ఉడికించుకొని కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన mashroom curry ready. Okay, bye friends, like and subscribe. Thank you.
వేడి వేడి రైస్. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంది ఫ్రెండ్స్. డెఫినెట్గా తయారు చేసుకోవాలి.
ये हम जरा पीना पाई रे। पड़ी।